కూడా అన్ని.
లేదండి, ఇప్పుడు స్ట్రెంగ్త్ బిల్డ్ అయిపోయింది అనమాట. ఒకప్పుడు స్టార్టింగ్ లో అలిసిపోయేదాన్ని, ఇప్పుడు చాలా స్ట్రాంగ్ అయిపోయాను.
సో మీకు యాక్టింగ్ అంటే చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్. హీరో క్రష్ అయింది అప్పట్లో మీకు?
అప్పటికి ఇప్పుడు కూడా షారుఖ్ ఖానే క్రష్.
తెలుగులో?
అల్లు అర్జున్.
సో అప్పుడు లేడుగా అల్లు అర్జున్.
ఇప్పుడు కొత్త కొత్త <laughs> కృష్ణ.
అప్పుడు కృష్ణ, సూపర్ స్టార్ కృష్ణ గారా? ఓకే, ఇప్పుడు అల్లు అర్జున్. ఓకే, సో మీకు డేట్ చేసే అవకాశం వస్తే ఏ హీరోతో చేస్తారు?
మహేష్ బాబు.
ఇష్టమేమో అల్లు అర్జున్ కానీ అటు మహేష్ బాబు.
ఎందుకు తెల్లగా ఉంటారు కదా, అల్లు అర్జున్ గారి యాక్టింగ్ ఇష్టం.
ఓకే.
నాకైతే తెల్లగానే ఉండాలి అబ్బాయి.
Okay. So favourite holiday spot?
Istanbul already చెప్పాను. Second favourite Dubai.
So మీరు దుబాయ్లో చాలా రోజులు ఉన్నారు కాబట్టి. సో మీకు రోల్ మోడల్ ఎవరు, అది హీరోయిన్గా అవ్వాలనుకుంటున్నారు?
నా ఫేవరెట్ హీరోయిన్ అంటాను. స్టార్టింగ్ లో అప్పుడు కరీనా కపూర్ ఉండేది, ఇప్పుడైతే దీపికా పదుకొణె.
తెలుగులో?
తెలుగులో అంతగా ఎవరు నచ్చరు, కానీ రష్మిక యాక్టింగ్ బాగుంటుంది. సో
తెలుగు వాళ్ళ పాన్ ఇండియా లెవెల్లో వెళ్తుంటే మీరు నచ్చట్లేదు అంట.
అంటే
సార్ సౌత్ ఇండియా వాళ్ళు.
తెలుగు మూవీస్ ఎలా అవుతుందంటే ఎక్కువ హీరో డామినేషన్ ఎక్కువ ఉంటుంది, హీరోయిన్ క్యారెక్టర్ లో చాలా తక్కువ రోల్ ఉంటుంది.
లైక్ అనుష్క, చార్మి వాళ్ళు కూడా హీరోయిన్ ఓరియంటెడ్ రోల్స్ చేస్తున్నారు కదా.
అనుష్క డెఫినెట్లీ, అనుష్క గారు ఇష్టమే, కానీ రష్మిక యాక్టింగ్ ఎక్కువ ఇష్టం. ఇప్పుడు సీతారామన్ మూవీలో ఆ హీరోయిన్ ఆయన తను నార్త్ ఇండియనే కానీ she Mrunal Thakur, she's so good.
Mrunal Thakur. So ఈ హీరోయిన్ లాగా ఉండాలి, ఈ హీరోయిన్ లాగా రెడీ కావాలంటే ఎవరిని ఎంచుకుంటారు?
ఈమె.
పద్ధతిగా ఉంటుందా?
అవును.
మీరు మొన్న అనుకుంటా పద్ధతిగా తయారైనారు లాస్ట్ ట్రెడిషనల్.
అవును.
ఎట్లా ఇష్టం మీకు, ట్రెడిషనల్ ఇష్టమా?
నాకు ఎక్కువ ట్రెడిషనల్ ఇష్టం, కానీ ఈరోజు హెల్ప్ చేయడానికి ఎవరు లేరు, అందుకే వెస్టర్న్ వేసుకొని వచ్చా.
ఓకే. సో డైరెక్టర్, ఏ డైరెక్టర్ అంటే మీకు బాగా ఈయనతో వర్క్ చేయాలి ఖచ్చితంగా నా సినిమాలో?
డెఫినెట్లీ రామ్ గోపాల్ వర్మ గారు, ఆయనతో ఒక హారర్ మూవీ తీయాలని ఉంది.
ఓకే.
అండ్ పూరి జగన్నాథ్ గారు అండ్ రాజమౌళి గారు.
ఓకే. ఫస్ట్ చెప్పిన రెండు పేర్లు రగడే ఇద్దరు, ఆర్జీవి గారు, పూరి జగన్నాథ్.
సో నాకు థ్రిల్లర్, హారర్ మూవీస్ ఇష్టం.
తెలుగులో అంటే కృష్ణ గారు హీరో, ఆయన మీకు బాగా ఇష్టం అన్నారు. సో ఆయన సినిమాలు ఏవి బాగా ఇష్టం మీకు, ఏవి బాగా చూసేవారు?
అమ్మో.
అంటే ఫేవరెట్ హీరో అనేది ఖచ్చితంగా ఆ సినిమాని చూస్తూ ఉంటాం బాగా.
<laughs> పేర్లు లేవు, తెలీదు. ఆయన ఫొటోస్ చూసాను, టీవీలో ఏదో పాటలు ఉంటే చూసేదాన్ని, బాగున్నాయి.
బయటకు వచ్చిన తర్వాత మీకు మళ్ళీ కాల్ చేయాలి అనిపించలేదా?
చాలా అనిపించింది.
కానీ ఆపుకున్నారు.
చాలా బాధపడ్డాను. అంటే నేను చాలా వెయిట్ చేశాను, ప్రే కూడా చేశాను, తన్నే నా దగ్గర తీసుకొచ్చే దేవుడా అని.
వెయిట్ చేస్తారు ఆయన నుంచి కాల్ వస్తుందని. సో మీది ఎన్ని రోజులు లవ్?
6 years.
6 years love. So అంత లవ్లో ఉన్నారు, లవ్ చూస్తున్నారు, పెళ్ళైన కొద్ది రోజులే కానీ 2 yearsకే దూరం అయిపోయినారు కదా, ఏమనిపించింది?
అంటే ఇప్పుడు మేమిద్దరం చిన్న, అప్పుడు మెచ్యూర్డ్ ఏజ్ కాదు. ఈ మధ్య ఏంటంటే ఒక మెచ్యూర్డ్ రిలేషనే ఉంటది.
ఉంటది.
చిన్నప్పుడు ఏజ్ ఏంటంటే అట్రాక్షన్.
ఓకే, కానీ అప్పుడు అనిపించదు అట్రాక్షన్.
తను బాగున్నాడు, అమ్మాయి బాగుంది, ఏదో చిన్న స్కూల్ లవ్ స్టోరీస్ ఉంటారు కదా, బాయ్స్ మూవీ లాగా, అంతే. అదే అట్రాక్షన్ అవుతుంది. కొంచెం మెచ్యూరిటీ వచ్చాక ఇంకా మంచి వాళ్ళని ఎతుకుతూ ఉంటారు.
ఓహో. సో ఇవన్నీ
మీరు మీ ఊహ ఎలా అనిపించింది అంటే అసలు మీకు తెలీదు.
ఓకే. అంటే మీరు చెప్తుంటే నాకంటే వేరే గుర్తొస్తుంది. అంటే చాలా మంది చూస్తుంటాం లవ్ స్టోరీస్ అంటే లేలే మా ఫ్రెండ్స్ కానీ ఇంటర్ డిగ్రీలో చూస్తుంటాం కదా.
ఆహా, మీ ఎక్స్ గుర్తొచ్చారా? ఆహా, వాళ్ళు ఇంకా ఉన్నారా కలిసి?
లేరు, అదే ఆలోచిస్తాను.
ఉండరు. మెచ్యూరిటీ అబ్బాయిలకి 30 తర్వాత వస్తుంది, అమ్మాయిలకి అట్లీస్ట్ 22, 23కి వచ్చేస్తుంది. సో ఆ ఏజ్ కరెక్ట్. అబ్బాయిలు కొంచెం లేట్ గా పెళ్లి చేయాలి. ఇక్కడ ఇండియాలో ఏంటంటే 22 అయ్యేసరికి పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకో, పెళ్లి చేసుకో. వాళ్ళకి రాదు మెచ్యూరిటీ. అప్పటికి అది ఉంటది, అందరు అమ్మాయిల వైపు చూపు, అంటే ఈ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయి బాగుంది. అప్పుడు పెళ్లి చేయకూడదు. అప్పుడు ఒక్క దగ్గర ఉండరు, ఆ అమ్మాయి లైఫ్ కూడా పోతది, ఇంకా తన లైఫ్ అయితే ఇంకా సంకనాకిపోద్ది.
మీరు ఎందుకు నవ్వుతున్నారు?
మామూలుగా నేను నవ్వేసి మాట్లాడతాను,
ఓకే, అంటే నేను ఓహో అంటున్నా అందుకేనా?
ఏదో మీకు తెలియదేమో కొంచెం.
అంటే నేను అప్పుడు ఇంటర్లో డిగ్రీలో అవన్నీ చేయలేదు, అంటే అప్పుడు మనకు అవన్నీ లేకుండే.
ఇప్పుడు ఉన్నారా?
ఆ తర్వాత ఉండే అయిపోయింది. అంటే అయిందంటే అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏం లేరు.
ఇప్పుడు లేరా?
అంటే తర్వాత బ్రేకప్ అయింది, అండ్ డిగ్రీ తర్వాత అయింది.
నిజంగా?
మీరంటే ఆ మెచ్యూరిటీ ఇప్పుడు అంటే ఏదో ఇదని కాదు కానీ మన వల్ల కాదు, వాళ్ళ త్రూ బ్రేకప్ అయింది.
మెచ్యూర్ లవ్ ఎలా ఉంటుందంటే తనలో కొంచెం తక్కువ ఉన్నా మనం కాంప్రమైజ్ అవుతాము, మనలో తక్కువ ఉన్నా వాళ్ళు కాంప్రమైజ్ అవుతారు. అదే చిన్నప్పుడు అయితే ఈగో ట్రిప్ లో ఉంటారు, తను ఎందుకు నాకు ఇలా అన్నది, తను ఎందుకు నా గురించి చేయలేదు, తన వైఫ్ కదా చెయ్యాలి కదా, అవన్నీ ఉంటాయి.
లైఫ్ అంటే ఏంది తెలిసిన తర్వాత మనం ఒకరితో ట్రావెల్ అవుతే అది ఖచ్చితంగా లైఫ్ లాంగ్ ఉంటుంది అంతే అంటున్నారు కదా. సో మా ఫ్రెండ్స్ అంటే చెప్తున్నాం కదా, చూసినప్పుడు వాళ్ళు ఇంటర్ డిగ్రీలో అంటే ఇంటర్లోనే తర్వాత ఇంటర్లో ఉన్న వాళ్ళు పెళ్లి చేసుకొని వాళ్ళు మళ్ళీ వదిలేసిన,
అవన్నీ ఉండవు. ఇప్పటికి డివోర్స్ అయిపోయి ఉంటాయి, లేకపోతే హస్బెండ్ బయట అఫేర్ ఉన్నోడు కూడా ఉంటారు, అంతే.
అంత ప్రేమించి వదిలేసి మళ్ళీ వేరే వాళ్ళని చేసుకున్నారు. సో మీరు చెప్తుంటే అవే గుర్తొస్తున్నాయి. సో అలా ఎలా చేస్తారు అని చెప్పేసి.
చేస్తారు.
సో నార్మల్గా అంటే మీ హస్బెండ్ మిమ్మల్ని చాలా ప్రేమించేవారు, తర్వాత పెళ్ళయింది, కొద్ది రోజులకు ఆ ప్రేమ తగ్గిపోయింది. సో మీకు ఏమనిపించింది?
తగ్గిపోయింది, బోర్ అయిపోయారు.
బోర్ కొట్టేసినారా మీరు?
ఆ! ఆయనకి నేను అంటే లావు అయిపోయాను కదా!
ఆయనకు బోర్ కొట్టేసినారు.
ఇంకా ఏంటి ఆంటీ లాగా అయిపోయింది.
ఆ లవ్ అంతా ఏమైంది? అదంతా లవ్?
గాల్లోకెళ్ళిపోయింది.
సో అబ్బాయిలు అలాగ ఉంటారు, అమ్మాయిలు కూడా ఉంటారు అలాగే? అమ్మాయిలు కూడా ఉంటారు.
అందరూ ఉంటారు. ఇది మన మైండ్ వర్క్ అండి. మన మైండ్‌లో మనం చెయ్యాలి అనుకుంటే చేస్తాం. చేయకూడదు అనుకుంటే చెయ్యం.
తప్పు అనిపిస్తే
ఆ! చేయరు.
ఏం కాదులే అనిపిస్తే చేస్తారు.
సో, ఏం కాదులే అనిపించిన వోళ్ళు సెల్ఫిష్ వోళ్ళు. తప్పు ఇది చేయకూడదు అన్నోళ్ళు అందరి గురించి ఆలోచించి బ్రతికేవాళ్ళు.
సో ఆ తర్వాత మీరు ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినారు. ఇంకా లావ్ అయినారా లేకపోతే ఫిట్నెస్ స్టార్ట్ చేసినారు?
డిప్రెషన్‌లో ఒక 6 మంత్స్ ఉన్నాను.
లావ్ అయిపోయినారు.
ఆ! లావులోనే ఇంకా లావు అయ్యాను. ఆల్కహాల్ డైలీ తాగేదాన్ని. ఇంకా
అంతకుముందు ఉండేనా అలవాటు మీకు?
అంతగా లేదు. అంటే ఏదో 6 మంత్స్‌కో ఒకసారి ఒకేషనల్‌గా.
సోషల్గా అకేషనల్గా.
కానీ దాని తర్వాత డైలీ తాగితే ఆ బాధ తగ్గేది. పడుకోవడానికి కొంచెం పీస్‌ఫుల్‌గా ఉండేది.
మళ్ళీ ఎప్పుడు వచ్చేది మేల్క?
ఒక 6 మంత్స్ తర్వాత మా మమ్మీ అన్నారు, "ఇలాగే బ్రతుకుతావా లైఫ్‌ని? దేవుడు ఇంకో ఛాన్స్ ఇచ్చారు నీకు. నువ్వు పెద్దేం ముసలిదానివి అయిపోలేదు. ఇలాగే బ్రతికేస్తావా తాగి తాగి డైలీ దేవదాస్ లాగా?"
తాగి పడుకొని ఏ టైంకి లేసేవారు మళ్ళీ?
<chuckles> 10.
10 ఎర్లీ మార్నింగ్ ఏమైనా మెలకు వచ్చేది?
ఆహా! మామూలుగా తాగేదాన్ని కాదు. క్వార్టర్.
ఓకే, లిమిట్గానే.
హ్మ్. క్వార్టర్ లిమిటా? నాకు చాలా ఎక్కువ అది.
అంటే అబ్బాయిలు క్వార్టర్ నార్మల్గా తాగేస్తారు కదా ఒక లిమిట్.
ఆ! మీకు ఒక 2 బాటిల్స్ ఉంటదిలే అండి.
సో మీకు అదే ఎక్కువ.
ఆ!
సో 10కి లేసినాక మమ్మీ క్లాసు
క్లాస్ ఉంటది. మళ్ళీ మెల్లిగా మత్తులో ఉండి మళ్ళీ పడుకొని పోతాను. మళ్ళీ లెగుస్తాను. ఇంకా ఈవినింగ్
6 మంత్స్ బాగా చిల్ అయినారు అయితే, ఏ టెన్షన్ లేకుండా ఇక.
ఆ! చిల్. హుహు. నాకొద్దు అసల. నా ఇష్టం.
దేవదాసి అయిపోయినారు.
ఆ!
ఆ టైంలో మీకు ఎవరు లైన్ వేయలేదా ఆ గ్యాప్లో?
లావుగా ఉంటే వాళ్ళు ఆయన ఏస్తారు.
ఎవరో ఒకరు ఉంటారు కదా వేసేవాళ్ళు ఇంటి పక్కన వాళ్ళు.
జిమ్ స్టార్ట్ అయ్యాక ఎప్పుడైతే సన్నం అయ్యానో ఆ జిమ్‌లో కొంతమంది స్టార్ట్ అయ్యారు. నేనన్నా వద్దురా బాబు ఇప్పుడే డివోర్స్ అయింది నాకు. నా వెనకాతల పడకండి. మీ చెప్పేసాను మొహం మీదే.
చెప్పేసినారా?
నాకిప్పుడే లేదు.
అడ్వాంటేజ్ తీసుకోలేదు అంటే మీకు సెట్ అయ్యే వాళ్ళు లేరానా?
నేను అబ్బాయిల అడ్వాంటేజా? అంటే నాకు కొంచెం స్టాండర్డ్స్ హై అన్నమాట. నాకు నచ్చలేదు ఎవరు.
ఓకే, ఇట్లా ఉండాలా? ఒకవేళ అలాంటి వాళ్ళు ఉంటే
మేబీ ఛాన్స్ ఇచ్చేదాన్నేమో కానీ అప్పుడు నా బాధలో ఉన్నా.
కోచ్ ఏం చెప్తారు మీకు? మీ ఫిజిక్ ఏం అడ్వైజ్ ఇస్తుంటారు కోచ్?